హాయ్ అందరికీ, welcome back to my channel Varshi Talks. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేసిన వెంటనే నేనైతే వీడియోస్ పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతాయి. మీరైతే వీడియోస్ అయితే చక్కగా చూసేయచ్చు. వీడియోస్ని కూడా లాస్ట్ చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మరి కొంతమందికి అయితే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే మరి కొంతమందికి అయితే వెళ్తాయి. వాళ్ళు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, మీరు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ నా వీడియోస్ని చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు మన మన వీడియో వచ్చేసి ఏమిటంటే, నిన్న మా హస్బెండ్ అయితే village వెళ్ళారండి. యుగాది వస్తుంది కదా, దానికోసం అనేసి ఆ హౌస్ అయితే క్లీన్ చేయడానికి అనేసి ఊరికైతే వెళ్ళారు. అక్కడ నిన్న సండే ఊరికి వెళ్ళిన తర్వాత ఈ హౌస్ అంతా క్లీన్ చేసిన తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు మా అవ్వ వచ్చేసి కొంచెము వెజిటేబుల్స్ అయితే పంపించిందండి మా కోసమని. ఇక్కడ మా ఆయన ఏమేమి తీసుకొని వచ్చారనేది నేను ఈ వీడియో అయితే మీ దగ్గర షేర్ చేసుకుంటున్నాను. మా అవ్వ అయితే ఒకతే ఉంటుంది అక్కడ, నాకు ఎందుకు లే ఇన్ని అనేసి మాకైతే కొన్ని అయితే పంపించింది. వాటినైతే ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక ఒక్కొక్కటికి అయితే మీకు చూపిస్తూ వెళ్తుంటాను. చూడండి ఏమేమి పంపించిందో అనేసి నేను చూపిస్తాను ఇప్పుడు. ముందుగా వచ్చేసి ఫస్ట్ బెండకాయలు అయితే పంపించిందండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు. చూడండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి బెండకాయలు. ఇవి ఇవి వచ్చేసి ఒక హాఫ్ కేజీ దాకా పంపించింది బెండకాయలు. తర్వాత వచ్చేసి బీన్స్ అయితే పంపించిందండి. చూడండి బీన్స్ కూడాను ఎంత ఫ్రెష్గా ఉందంటే చాలా బాగుంది. ఇది కూడాను చూడండి ఫ్రెష్గా ఉంది బీన్స్ కూడాను. ఇదైతే మనము వంచిన చార చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, టూ టైప్స్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కదా బీన్స్ కూడాను. బెండకాయలు అంతేనండి, ఫ్రై చేసుకోవచ్చు మరియు సాంబార్ కూడా చేసుకోవచ్చు. రెండింటికి కూడా బెండకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై మరియు చపాతీ కూడా చాలా బాగుంటాయి టేస్ట్కి వ్యూ కూడాను. చూడండి బెండకాయలు ఒక హాఫ్ కేజీ అయితే పంపించింది. తర్వాత వచ్చేసి బీన్స్ అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే పంపించింది వీటిని కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి పంపించిందండి. ఇవి వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా అయితే ఉంటాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. వీటిని కూడా మొత్తం తొట్టెమలన్నీ తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసి పంపించింది మా అవ్వ అక్కడేను. చాలా బాగున్నాయి ఇవి కూడాను. నిన్న మా అమ్మ వాళ్ళు కూడా వెళ్ళారండి మా అవ్వ వాళ్ళ ఊరికి. మా అమ్మ, మా నాన్న మరియు మా ఆయన ముగ్గురు వెళ్ళి హౌస్ అయితే క్లీన్ చేసి ఇచ్చి వచ్చారు మా అవ్వకైతే. అప్పుడైతే మా అమ్మ కూడా క్లీన్ చేసింది ఇవి పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ వెజిటేబుల్స్ అన్నిటిని క్లీన్ చేసి మా అవ్వ కూడా మా అమ్మ కూడా పంపించింది నా కోసమని. చూడండి పచ్చిమిర్చి అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇవి. ఇవి కూడా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉర్లగడ్డ అండి, చూడండి ఉర్లగడ్డ మరియు క్యారెట్, ఈ వీటిని కూడా ఒక ఉర్లగడ్డ అయితే ఇవి ఒక హాఫ్ కేజీ అయితే ఉంటాయండి ఇవి. ఇక క్యారెట్ వచ్చేసి ఇది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా అయితే ఉంటాయి. వీటిని కూడా పంపించింది. మొత్తం అన్నీను మొత్తం అన్నీ కవర్స్లో ఏ వేసి అయితే పంపించిందండి మా అవ్వ పాపం నా కోసం అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టమోటో చూడండి, టమోటోలు మరియు వంకాయలు చూడండి. వంకాయలు ఎంత ఫ్రెష్గా, వంకాయలు కూడా అంతేనండి, బాగా ఫ్రెష్గా ఉంటాయి చూడండి. వంకాయలు మరియు టమోటోస్, టమోటాలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. వాటిని కూడా ఒక కవర్లోకి వేసి అయితే పంపించేసింది. చూడండి టమోటాలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అవి. టమోటో రసం చేసుకోవడానికి కానీ టమోటో చట్నీ చేసుకోవడానికి కానీ చాలా బాగున్నాయండి. కొన్ని కొన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయి చూడండి టమోటోస్. చూడండి ఇవైతే పచ్చిగా ఉన్నాయి కదా, అవి ఇవైతే మనకు చట్నీ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి వంకాయలు. వంకాయలు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి కూడాను. వంకాయలు చాలా బాగుంటాయి ఇవి కూడాను. మనము వంకాయ చారు కూడా చేసుకోవచ్చు, అంటే వంకాయ చారు చేసుకోవచ్చు, వంకాయ బజ్జీ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి చిన్నగా ఉన్నాయి కదా వంకాయలు, పెద్దగా లేకుండా ముదురు వంకాయలా లేకుండా లేత వంకాయలా కూడా ఉన్నాయి, బాగున్నాయి ఇవి కూడా వంకాయలు. నెక్స్ట్ ఇంకేం పంపించిందంటే తెల్లగడ్డలు అయితే పంపించిందండి. చూడండి తెల్లగడ్డలు ఇవి కూడా ఒక కేజీ దాకా అయితే ఉంటాయండి తెల్లగడ్డలు. ఇంతవరకు అయితే ఇప్పుడైతే కేజీ హండ్రెడ్ రూపీస్ అలా అయ్యాయండి తెల్లగడ్డలు. ఇంతకు ముందు అయితే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా ఉన్నాయండి తెల్లగడ్డలు. కేజీ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్సే వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉండే బెంగళూరులో ఒకప్పుడు. ఇప్పుడైతే కొద్దిగా తగ్గాయిలేండి ఇక్కడ కూడాను. ఇంకా మా అవ్వ అయితే ఒక కేజీ అయితే పంపించింది ఇంకా తెల్లగడ్డల్ని. ఇక నెక్స్ట్ వచ్చేసి కవర్ చాలా పెద్దగా ఉందండి ఇది. చింతపండు చూడండి, చింతపండు ఇది. నేనే అడిగానండి చింతపండు పంపించమని మా అవ్వ మా అవ్వకి ప్రత్యేకంగా, ఎందుకంటే చింతపండు నా దగ్గర ఇంకా కొద్దిగా అయితే ఉంది, అది ఖాళీ అయిపోయింది. ఇంకా కొంచెం ఉన్నట్లే మనం అడిగితే బెస్ట్ కదా, అప్పుడైతే దొరుకుతుంది. సడన్గా అంటే ఒక చోటు ఉంటుంది, ఒక చోటు ఉండదు, అప్పుడు వెతికాల్సి వస్తుంది, ఇంకా వాళ్ళని వీళ్ళని అడగాల్సి వస్తుంది కదా, ఉందా మీ దగ్గర అనేసి అప్పుడైతే కొనుక్కోవాలి. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక త్రీ కేజీస్ అయితే పంపించిందండి మా అవ్వ నా కోసం చింతపండు. ఇదైతే నాకు ఒక వన్ ఇయర్ దాకా అయితే వచ్చేస్తుంది. దీన్ని అయితే నేను ఒక బాక్స్లోకి అయితే వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కలర్ చేంజ్ అవ్వదండి. First of all colour change అవ్వదు, బ్రౌన్గానే ఉంటుంది. మనం ఫస్ట్ తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో చింతపండు, మనకి లాస్ట్గా అయిపోయేదాకా కూడా అట్లానే ఉంటుంది చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇక బయట పెట్టేసామంటే ఏమవుతుందంటే బ్లాక్ అవుతుంది చింతపండు, మనకి అందులో పురుగులు వచ్చేస్తాయి చిన్న చిన్న వైట్ కలర్గా, అవి బాగుండదు. అందుకనేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు వన్ ఇయర్ దాకా ఉంటుంది, ఫ్రెష్గాను ఉంటుంది మనకు చింతపండు. ఇక ఇదైతే త్రీ కేజెస్ అయితే నేను తెప్పించుకున్నాను. ఇక నెక్స్ట్ ఏం తెప్పించుకున్నాను అయితే చూపిస్తాను మీకు. చూడండి, టెంకాయలు. ఇవి టెంకాయలు ఇక చార్లకి వాటికి చట్నీకి ఇక పూజకి కొన్ని అయిపోయాయి. నా దగ్గర టెంకాయలు లేవు. ఎప్పుడు నేను మేమైతే ఊరు నుండే తెచ్చుకుంటామండి. ఎప్పుడన్నా ఇక్కడ లేవన్నప్పుడు మాత్రమే మేము ఇక్కడ కొనుక్కుంటాం, అంతే తప్పితే ఎప్పుడు ఊరుండే అయితే తెచ్చుకుంటాం మేము. ఈ టెంకాయలు వచ్చేసి ఒక ఎయిట్ వరకు పంపించిందండి మొత్తం అన్ని టెంకాయలు. ఒక ఎయిట్ టెంకాయల వరకు అయితే పంపించేసింది మా అవ్వ. ప్రస్తుతానికైతే ఇవి వస్తాయి ఒక త్రీ ఫోర్ మంత్స్ దాకా అయితే వస్తాయి. చూడండి బాగున్నాయి టెంకాయలు కూడా, సైజ్ కూడా బాగున్నాయి. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే వచ్చేసి ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే చెప్తున్నారు ఇక్కడ బెంగళూరులో అయితే. ఇంకా సైజుని బట్టి రండి, చిన్న size forty five rupees, forty forty five చెప్తున్నారు. ఇంకా పెద్ద సైజు అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అలా చెప్తారు. ఇంకా ఇక టెంకాయలు అయితే ఒక సెవెన్ అయితే పంపించింది. వీటిని అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా చూడండి, ఇది ఆనియన్స్. ఆనియన్స్ కూడా పంపించిందండి మా అవ్వ నా కోసం. ఇంకా ఆనియన్స్ ఇవి వచ్చేసి ఒక ఫోర్ కేజెస్ దాకా ఉంటాయండి. ఎందుకంటే అక్కడ ఉన్నాయని పంపించింది అంతే, లేకంటే మేము ఇక్కడే తీసుకునే వాళ్ళం. ఎప్పుడు ఆనియన్స్ అన్ని మేము ఇక్కడే తీసుకుంటాము. ఇప్పుడు ఒక కే కేజీ వచ్చే ఫోర్ కేజీస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడే తీసుకునే వాళ్ళము, కాకపోతే అక్కడ ఉన్నాయని చెప్పేసి మా అవ్వ అయితే పంపించింది. ఫైనల్గా ఇవైతే ఫోర్ కేజీస్ ఉన్నాయండి. వీటిని కూడా అన్నీ అయితే నేను సర్దుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు మొత్తం తెచ్చినాయి కదా, తెచ్చినవన్నీ మార్నింగ్ అయితే తీసుకొచ్చారు. నేనైతే అన్నీ ఊరు నుండి తీసుకొచ్చారు కదా, అన్నీ మొత్తం హీట్ అయితే వచ్చేసి ఉంటాయని అన్నీ ఓపెన్ చేసి ఫ్యాన్ వేసి వేసి పెట్టేశానండి. ఎందుకంటే గాలికైతే మొత్తం అన్నీ చల్ల చల్లగా అవుతాయి కదా, చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం అనేసి నేను అన్నీ మొత్తం అయితే ఓపెన్ చేసి పెట్టేశాను. ప్రస్తుతానికైతే అన్నీ ఓపెన్ చేసి పెట్టేసిన తర్వాత ఇక వీటిని అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే సర్దుకుంటాను. ఫ్రిడ్జ్లో సర్దుకోవాలండి ఇంకా వీటినైతేను. ఇక కవర్స్ అన్నీ చేంజ్ చేసుకుని ఇంకా వాటిల్లోకి నా దగ్గర ఉండే కవర్స్లోకి అన్నీ వేసుకోవాలి నేను. ఈరోజు అయితే ఈ వ్లాగ్ ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇదండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వస్తాను. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను కూడా మంచి మంచి వీడియోస్ అయితే తీయగలుగుతాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye friends.